అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Anaganaga O Katha. మంచి కథలు వినడానికి మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇప్పుడు మనం వినబోయేది మన్నెం శారద గారు రాసిన మహారాజశ్రీ మామ్మగారు అనే నవల నుంచి రెండవ భాగం. ముందు భాగంలో అమ్మమ్మ దుర్గమ్మ తన మనవరాలు హరిణికి తమ కుటుంబం గురించిన వివరాలు చెప్పడం మొదలు పెడుతుంది.
అప్పుడు నా భర్త అంటే మీ తాతగారు ఏలేశ్వరం జమీందారు, నేను పిఠాపురం జమీందారు గారి కుమార్తెను. మా వివాహమైన సంవత్సరానికి మీ అమ్మ పుట్టింది. మీ అమ్మ పేరు మహేశ్వరి. మన కులదైవం కనకదుర్గమ్మవారు. అందుకే మనందరి పేర్లు అమ్మవారివే. మీ అమ్మ చాలా తెలివైంది, అందమైంది. మీ తాతగారు ఆ తెలివి చూసి బాగా చదివించాలని నిర్ణయించుకున్నారు. సాటి వారితో స్కూల్కి పంపించారు. నేను ఇంట్లో మాస్టర్ని పెట్టి చదివించమన్నాను. ఉన్నది ఒక్కగానొక్క కూతురు కావడంతో ఆమెనే మగపిల్లవాడిలా పెంచాలని మీ తాతగారి నిర్ణయం. ఈ ఆస్తికి వారసురాలు మన చిరంజీవి. ఆమెకు లోకజ్ఞానం తెలియాలంటే బయట ప్రపంచం తెలియాలి. అప్పుడే ఈ ఆస్తిని జమీని జాగ్రత్తగా కాపాడగలదు అంటూ మహేశ్వరిని స్కూల్కి పంపించారు. మహేశ్వరి మా అంచనాలు తప్పకుండా చక్కగా చదివింది. స్కూల్ ఫస్ట్ వచ్చింది ఎస్ఎల్సిలో. అంతటితో ఆపమన్నాను. కానీ మీ తాతగారు వినలేదు. స్కూల్ హెడ్ మాస్టర్ వచ్చి మీ అమ్మ తెలివిని, మంచితనాన్ని, నిరాడంబర మనస్తత్వాన్ని పొగిడి, అమ్మాయిని కాలేజీకి పంపండి, సాక్షాత్తు సరస్వతీదేవి మీ అమ్మాయి అని ఆకాశానికి ఎత్తేశారు. అంతే, మీ తాతగారు నా మాట వినకుండా మీ అమ్మని కాకినాడ కాలేజీకి పంపించారు. అక్కడ బిఏ పూర్తి చేసింది. మహేశ్వరి పెళ్లి గురించి నాకు బెంగగా ఉండేది. అంత వయసు వరకు మన వంశంలో వివాహం చెయ్యకుండా ఆడపిల్లని ఎవ్వరూ ఉంచలేదు. ఎన్నో జమీందారీ సంబంధాలు వస్తూ ఉండేవి. కూతురు డిగ్రీ తీసుకునే వరకు పెళ్లి చేయనని మొండికేశారు మీ తాతగారు. నాకు చాలా దిగులుగా ఉండేది. అప్పటికే మీ అమ్మకి 18 నిండాయి. ఇక చదువు పూర్తయిందని పెళ్లి చేయమని నేను మీ తాతగారిని పోరాను. రామవరం జమీందారు గారి అబ్బాయి సంబంధం బావుందని నిర్ణయించుకునే సమయంలో మీ అమ్మ తాను తన క్లాస్మేట్ చంద్రశేఖర్ అనే అబ్బాయిని ప్రేమించినట్లు చెప్పేసింది. మేము హతాశులమైపోయాం. మీ తాతగారు ఉగ్రులైపోయారు. నా చేతులతో నేను ఈ దిక్కుమాలిన పెళ్లి చెయ్యను అంటూ నిప్పుల కుంపటిలా చెలరేగిపోయారు.
పెళ్ళి ఎవరు చేసినా ఎలా చేసుకున్నా పెళ్ళే. మీరు చేస్తే అమ్మాయి పెళ్ళి అంటారు, లేకపోతే అమ్మాయి చేసుకుంది అంటారు, అంతే అంది మీ అమ్మ నిబ్బరంగా. నేను తెల్లబోయి చూశాను. ఎంత పెద్దదానివైపోయావు, తండ్రికి జవాబు చెబుతున్నావా? ఇదంతా మీరే చేశారు. ఆడపిల్లకి చదువు వితండవాదం నేర్పుతుంది, అణుకువని హరింపజేస్తుంది, స్త్రీత్వాన్ని చంపేస్తుంది అంటే విన్నారా అని మొత్తుకున్నాను. మీ అమ్మ హేళనగా నవ్వింది. అజ్ఞానమే అణుకువ, బానిసత్వమే స్త్రీత్వము అనుకుంటే నేనేమీ చెయ్యలేను. అయినా నేనేం తప్పు చేశాను? స్త్రీకి స్వయంవరం పేరుతో తన వివాహం తానే చేసుకునే ఆచారం మనకు ఉంది. ఆ పనే నేను చేస్తుంటే ఇంత రాద్ధాంతం చేస్తున్నారెందుకు అంది. స్వయంవరంలో మన వంశానికి ధీటుగా ఉండేవరులనే ఆహ్వానిస్తాం, కానీ ఇలా రోడ్డును పోయే దానయ్యలని కాదు అన్నారు ఆవేశంగా మీ తాతగారు. ఆయన రోడ్డును పోయే దానయ్య కాదు నాన్నగారు. మనకి ధనమే ఆస్తి అయితే అతనికి ఆత్మగౌరవమే ఆస్తి. మనకి అహమే ఆస్తి అయితే అతనికి మంచితనమే ఆస్తి. అందుకే నేను అతన్ని ఇష్టపడ్డాను. అతనితో కాకపోతే నాకు ఈ జీవితంలో వివాహమే కాదు. వెళ్ళు, వెళ్ళి పెళ్లి చేసుకో. ఈ ఆస్తిలో చిల్లి గవ్వ కూడా రాదు నీకు, గుర్తుంచుకో అన్నారు తాతగారు ఆవేశంగా. మంచిది, అవసరం లేదని నేనే చెబుదాం అనుకున్నాను అంది మీ అమ్మ మీ తాతగారికి తీసిపోకుండా. మహేశ్వరి వెళ్ళిపోవడానికి సిద్ధపడుతూ ఉండగా నేను వెళ్ళి మీ తాతగారి కాళ్ల మీద పడ్డాను. ఆడపిల్లను అలా పంపకండి, ఇంతవరకు వచ్చాక మనమే ఈ పెళ్లి చేయడం ఉత్తమం. ఆ తతంగం అయ్యాక ఎవరి దారిన వాళ్ళం ఉందాం. పిల్ల ఇంట్లోంచి వెళ్ళిపోయిందన్న అపఖ్యాతి రానివ్వకండి అని బ్రతిమాలుకున్నాను. ఎట్టకేలకు మీ తాతగారు అంగీకరించారు. వివాహం జరిగిపోయింది. చంద్రశేఖర్ బుద్ధిమంతుడు, తెలివైనవాడు అయినా మాకు ఉన్నత కుటుంబీకుడు కాదనే బాధ మనసులో తొలిచేస్తూ ఉండేది. పెళ్ళైన వెంటనే మీ అమ్మ కట్టుబట్టలతో అతని వెనక వెళ్ళిపోయింది. పైకి గంభీరం నటించినా మీ తాతగారు మానసికంగా కృంగిపోయారు. నా పరిస్థితి అదే అయినా మొదటినుంచి నేను ధైర్యస్తురాల్ని. పరిస్థితుల్ని ఎదుర్కొనే మనస్తత్వం నాకుంది. అందుకే ఆయన్ని ఊరడించేదాన్ని. రుక్మిణి శ్రీకృష్ణుణ్ణి వివాహమాడిన వైనం, దాక్షాయణి శివుడి కథలు ఇలాంటివి చెప్పి, ఇది కొత్త కథ కాదు, ఈ ఆడపిల్లలు ఉత్త స్వార్థపరులు, క్షణికంలో పుట్టిన ప్రేమ కోసం కనిపించిన తల్లిదండ్రుల్ని గుండెల మీద తంతారు. మీరు అధైర్యపడకండి, దానికి మళ్ళీ ఆడపిల్లే పుడుతుంది. వయసు వచ్చాక పలచిన వాడి కోసం దాని గుండెల మీద తంతుంది అని. అయినా మీ తాతగారిలో బాధ పెరిగిపోతూనే వచ్చింది. లంకంత భవనంలో దాసదాసీ జనమే తప్ప మా కోసం బాధపడే మనిషే లేడు. అందరికీ మేమిచ్చే కానుకల మీదే దృష్టి.
రోజూ దివాణంలోకి ఎంతోమంది వచ్చేవారు. మీ తాతగారిని నన్ను పొగిడేవారు. ఆ పొగడ్తలు పెదవుల మీద నుంచే పుట్టినవని తెలిసినా వాటికి ఖరీదు కట్టి చాచిన చేతుల్లో పెట్టి ఉసూరుమంటూ కూర్చునేవాళ్ళం. ఒకరోజు ధైర్యం చేసి అడిగాను, మనం జీవిత చరమాంకం చేరుకుంటున్న వాళ్ళం. ఈ పంతాల వల్ల, పట్టింపుల వల్ల మనశ్శాంతిని సంతోషాన్ని దూరం చేసుకుని బ్రతుకుని నిస్సారం చేసుకుంటున్నాం. చివరికి సాధించేది శూన్యం. నా మాట విని మహేశ్వరిని చంద్రశేఖర్ని రమ్మనండి, అందరం కలిసి హాయిగా బతుకుదాం, ఏమంటారు అన్నాను ఆశగా. ఆయన నా వైపు అదోలా చూశారు. నీకు ఇంజరం జమీందారీ కథ తెలుసనుకుంటాను. ఆ మాటకి కొరడాతో కొట్టినట్లు ఉలిక్కిపడ్డాను. ఆ కథ మా బంధువర్గాల్లోనే సంచలనం రేపింది. ఇంజరం జమీందారు కూతురు శోభనాదేవి ఒక సామాన్యుణ్ణి ప్రేమించి పెళ్లి చేసుకుని ఒక్క పైసా ఆస్తి వద్దని వెళ్ళిపోయింది. కానీ ఆ జమీందారు కూతురు సామాన్యుడితో కాపురం చేయడం అవమానంగా భావించాడు. వాళ్ళిద్దరి మీద కోపం లేదని నమ్మించి ఇంటికి తీసుకొచ్చాడు. ఆ రాత్రి వాళ్ళకి విషం కలిపిన పాలిచ్చి చంపేశాడు. ఈ కథ ఊరువాడ వింతగా గొప్పగా చెప్పుకున్నారు ఆ రోజుల్లో. పరువుకి హోదాకి ప్రాణమిచ్చి కన్న కూతుర్నే చంపిన ఇంజరపు జమీందారు కసాయి కథ గోదావరి జిల్లాల్లో ఘనతగా పేరు పొందింది. ఆ సంగతి మీ తాతగారు గుర్తు చేయగానే నా గుండె జల్లుమంది. భయంగా ఆయన వైపు చూశాను. ఆయన నిర్లిప్తంగా నవ్వి, అంత పని చెయ్యనులే, మనుషుల్ని చంపే నీచత్వం నాలో లేదు. నా మాట కాదని మహేశ్వరి ఎప్పుడో నా మనసులోంచి వెళ్ళిపోయింది. పౌరుషమే ప్రాణంగా బ్రతికే నేను వాళ్లతో రాజీ పడటం కల్లా, ఇంకెప్పుడూ ఆ ప్రసక్తి నా దగ్గర తేవద్దు అన్నారు. నిదానంగా అన్న ఒక్కో అక్షరం ఆయన నోటి నుంచి తూటాల్లానే వెలువడ్డాయి. ఇక ఆ ప్రయత్నం కూడా విఫలమయ్యాక నేను చాలా దిగజారిపోయాను. ఒకరోజు మేమిద్దరం సాయంత్రం తూర్పు వైపు హాల్లో టీ తీసుకుంటూ ఉండగా ఎవరో మిమ్మల్ని చూడాలనుకుంటున్నారని చెప్పి వెళ్ళాడు పనివాడు. మీ తాతగారు లోనికి తీసుకురమ్మనమన్నారు. ఆ వచ్చిన వ్యక్తి మా ఇద్దరికీ నమస్కరించాడు. సన్నగా తెల్లగా జువ్వలా ఉన్నాడతను. వయసు 30 సంవత్సరాలుంటుంది. ఎవరబ్బాయి నువ్వు అని అడిగారు మీ తాతగారు. ఆ అబ్బాయి భయంగా మా వైపు చూశాడు. నాకు మిమ్మల్ని ఏమని సంబోధించాలో తెలియడం లేదు. నా పేరు దేవరాజు. మీరు నాకు వరసకి పెదనాన్నవుతారు. కానీ నేనిప్పుడు ఏమీ లేని నిరుపేదని అన్నాడు భయం భయంగా. మేమిద్దరం అర్థం కానట్లుగా చూశాం.
నేను విఠలరాజు గారి మనవణ్ణి. మా తాతగారు మీకు పెదనాన్నగారని తెలిసింది. మా ఆస్తి నాన్నగారి దుర్వ్యసనాలకి నాశనమైంది. ఆయన పోయారు. అమ్మ మిమ్మల్ని ఒకసారి కలవమంటే వచ్చాను అన్నాడు తిరిగి. మాకంతా అర్థమైంది. మీ తాతగారికి అతన్ని చూడగానే ప్రాణం లేచి వచ్చినట్లయింది. నడి సముద్రంలో మునిగిపోతున్న వాడికి పూచిక పుల్ల దొరికినట్లయింది. దేవరాజుని కౌగిలించుకుని కన్నీరు కార్చారు. చూశావా దుర్గాంబ, దేవుడు కరుణామయుడు, ఈ ఆస్తికి వారసుణ్ణి పంపాడు అన్నారు. నేను ఉలిక్కిపడి దేవరాజు మొహంలోకి చూశాను. అతని మొహంలో ఎలాంటి భావాలు ప్రస్ఫుటం కాలేదు. అంత మాటొద్దండి పెదనాన్నగారు, బ్రతికినన్నాళ్ళు మీ సేవ చేసుకునే అదృష్టాన్ని ప్రసాదించండి, అదే 10,000 అన్నాడు వినయంగా. అతని మాటల్లో ఏదో నాటకీయత కనిపిస్తోంది నాకు. మీ తాతగారు మాత్రం ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. నేను ఒక పనివాణ్ణి పిలిచి, ఈ అబ్బాయికి అతిథి గృహం చూపించి స్నానానికి ఏర్పాట్లు చేయండి అని చెప్పాను. దేవరాజు వెళ్ళగానే, రక్త సంబంధీకుల్ని చూసినప్పుడు ప్రేమ పొంగడం సహజమే, కానీ పూర్వాపరాలు ఆలోచించకుండానే ఆస్తికి వారసుడని ప్రకటించడం పద్ధతి కాదు అన్నాను మెత్తగా. మీ తాతగారు నా వైపు కోపంగా చూశారు. ఏ, అతను నాకు అన్న కొడుకు అవుతాడు, నాకు మగపిల్లలు లేరు, అతన్ని వారసుణ్ణి చేస్తే ఏ అన్నారు రెట్టిస్తూ. రేపు మన మహేశ్వరికి పిల్లలు పుడితే? దుర్గాంబ, నువ్వికెప్పుడూ నా దగ్గర మహేశ్వరి పేరెత్తకు, నేను దేవరాజుని దత్తత చేసుకోదలిచాను అన్నారు. అప్పుడే అక్కడికి మా ఇంటి సలహాదారు పూజారి శర్మగారు వచ్చారు. అతన్ని చూడగానే మీ తాతగారు, మీకు నిండా నూరేళ్ళు, నేనే మీకు కబురు చేద్దాం అనుకుంటున్నాను, మంచి ముహూర్తం ఒకటి చూడండి అన్నారు. దేనికి బాబుగారు అన్నారాయన. దత్తతకి. నేను ఒక అబ్బాయిని దత్తత చేసుకోదలిచాను. సదుద్దేశమే, పొన్నామ నరకం నుంచి తప్పించడానికి పుత్రుడు అన్నారు. తలకొరివి పెట్టడానికి కూడా కొడుకు కావాలి, అంచేత మీరు తప్పక దత్తత చేసుకోండి. ఇంతకీ ఎవరు ఆ పిల్లవాడు అన్నారు శర్మగారు. ఎవరో కాదు, మా సోదరుని పుత్రుడే. మీకు సోదరులు లేరని అని శర్మగారు అంటూ ఉండగానే, అంటే మా పెద్ద తాతగారి మనుమడు అన్నారు మీ తాతగారు. బావుంది, కానీ ఏకగర్భాన జన్మించిన వారినే సోదరులంటారు. ఇంతకీ ఆ అబ్బాయి అంటూ నసిగారు శర్మగారు క్రీగంట నా వైపు చూస్తూ. నా మొహంలోని అయిష్టతని ఆయన పసిగట్టినట్లున్నాడు. గొడ్డలి లేకుండానే నరుక్కొస్తున్నారు. ఇంతలో దేవరాజు స్నానం చేసి అక్కడికొచ్చి నిలబడ్డాడు. ఇతనే మా అన్నగారి పుత్రుడు అన్నారు మీ తాతగారు. శర్మగారు అతన్ని ఎగాదిగా చూశారు.
మీ నిర్ణయానికి అడ్డొస్తున్నానని అనుకోవద్దు. దత్తతలోని ఆంతర్యం ఈ ఆస్తికి వారసుణ్ణి పొందడం కాదు, ప్రేమాభిమానాలకు కూడా వారసత్వం ఇవ్వడం. ఇంత పెద్దవాడికి మీ మీద అభిమానం ఎలా పుట్టుకొస్తుంది? అడ్డాల్లో పెంచిన బిడ్డలకే దిక్కులేదు, గడ్డాలొచ్చినవాడు ప్రేమిస్తాడా చెప్పండి? అంతదాకా శర్మగారి మాటలు వింటూ నిలబడ్డ దేవరాజు మొహం కందగడ్డలా అయింది. చూడండి పంతులు గారు, నేను ఈ ఆస్తి కోసం రాలేదు. పెదనాన్నగారి మీద ప్రేమతో వెతుక్కుంటూ వచ్చాను. నాకే ఆస్తులు హక్కులు వద్దు. అయిన వారిని పోగొట్టుకున్నాను. వారి సేవ చేసుకుంటూ ఉండనివ్వండి. దత్తత పేరుతో నన్ను అవమానించవద్దు అన్నాడు ఆవేశంగా. అతని కళ్ళలో నీళ్లు సుళ్ళు తిరగడం గమనించిన నాకు మనసు చివుక్కుమంది. పాపం మంచివాడులా ఉన్నాడు, బాధపడుతున్నాడు అనుకున్నాను. నేను మీ ఉప్పు తింటూ ఇంతకాలం బతికాను కాబట్టి చెబుతున్నాను బాబుగారు. ఎవరైనా చెట్టును పెంచాలంటే మొక్కని నాటుకుంటారు కానీ మహావృక్షాన్ని పెకలించి తెచ్చుకోరు. అలా ఏ వృక్షమైనా బతికి కాయలు కాసి ఫలాన్నిస్తుందని తెలిస్తే చెప్పండి, నేను తలదించుకుంటాను, వస్తాను అంటూ వెళ్ళిపోయారు. మీ తాతగారు మాత్రం దేవరాజుని పూర్తిగా నమ్మేశారు. దానికి తోడు అతను మాకు చేసే సేవలు, వినయం ఇంకా మా మీద మత్తు జల్లేవి. కానీ ఎప్పుడూ నేను అతన్ని దూరంగా ఉంచటానికే ప్రయత్నించేదాన్ని. ఎక్కువగా మాట్లాడేదాన్ని కాదు. అతను అది ఏమీ పట్టించుకోనట్లుగా ప్రవర్తించేవాడు. మామూలుగా పెద్దమ్మగారు అని సంబోధిస్తూ వినయం ప్రకటించేవాడు. శర్మగారు యథావిధిగా వస్తూ పోతూ ఉండేవారు. ఆయన కూడా దేవరాజుని గమనిస్తూనే ఉండేవారు. ఒకరోజు ఎవరూ లేకుండా శర్మగారు నాతో, అమ్మా, ఈ పిల్లవాడి వినయం, ప్రేమ నాకెందుకో తెచ్చిపెట్టుకున్నవిగా అనిపిస్తున్నాయి. అవసరార్థం కురిపించే ప్రేమ ఆపదల్ని తెచ్చిపెడుతుంది. ఇతను ఏ ఉద్దేశంతో వచ్చాడో మరి, జాగ్రత్త సుమీ అన్నారు. నాకు భయం వేసింది. నా భయం చూసి, అంతగా భయపడాల్సిందేమీ లేదు. ఎవరైనా మీ పంచన చేరేది మీ డబ్బు కోసమే. ఆ విషయం అర్థమైనా అర్థం కానట్లుగానే కాలక్షేపం చెయ్యండి. ఈలోగా అమ్మాయి గారు సంతానవతి అయితే బాబుగారి మనస్సు మారొచ్చు అన్నారు. నా మనస్సు తేలికపడింది. సరేనంటూ తలూపాను. శర్మగారి నోటి చలవతో మా నూరి మున్సబ్ గారు పట్నం వెళ్ళొచ్చి, బాబుగారు మీకో శుభవార్త, అమ్మాయికి అమ్మాయి పుట్టింది, అంతా మీలానే ఉంది అన్నారు. నాకా మాట విని చెప్పలేనంత సంతోషం కలిగింది. గుబురు మీసాల చాటున మీ తాతగారు తన సంతోషాన్ని దాచినా కళ్ళు ఆనందంతో మెరవడం గమనించాను. అదే అదనుగా అన్నాను, మనవరాలు మీ పోలికలతో పుట్టిందట. ఇప్పటికైనా మీ పంతం మానుకుని వాళ్ళని తీసుకురండి. ఎంత లేని వాళ్ళు కూడా మొదటి పురుడికి కూతురుని ఇంటికి తెచ్చుకుంటారు. మనం మహేశ్వరికి ఆ అదృష్టం కూడా లేకుండా చేశాం అన్నాను. మీ తాతగారు ఏమీ మాట్లాడకుండా ఆ గదిలోంచి వెళ్ళిపోయారు. నాకు కొద్దిగా సంతోషం కలిగింది. ఆయన ఏమీ మాట్లాడలేదంటే కొద్దిగా ఆలోచిస్తున్నారన్నమాటే. ఆయన గదిలోంచి బయటకెళ్ళగానే దేవరాజు అని పిలిచారు. దేవరాజు గబగబా వచ్చి నిలబడ్డాడు. ఆయన ఏం చెప్పబోతున్నారో అని నేను చెవులు రిక్కించుకుని విన్నాను. వెళ్ళి మన హై స్కూల్ డ్రాయింగ్ మాస్టర్ని అర్జెంటుగా పిలుచుకురా అన్నారు. డ్రాయింగ్ మాస్టర్తో పని ఏమిటో నాకు అర్థం కాలేదు. మరో అరగంటలో దేవరాజు డ్రాయింగ్ మాస్టర్ని కారులో తీసుకొచ్చాడు. మాస్టారు భయపడుతూ వచ్చి నమస్కరించాడు. ఆయనకి మర్యాదలయ్యాయి. చూడండి మాస్టారు, మీరు పోలికలు చెప్తే చిత్రాలు గీస్తారని విన్నాను. నాకు ఒక చిత్రం వేసి పెట్టాలి అని అడిగారు మీ తాతగారు. అంతకంటేనా అన్నారు మాస్టారు ఆనందంగా. ఇక్కడ కాదు, పైకి పదండి అంటూ ఆయనని మేడ మీద హాల్లోకి తీసుకెళ్లారు. సాయంత్రం వరకు పైన ఏం జరుగుతోందో నాకు అర్థం కాలేదు. సాయంత్రం కనుసంధ్య వేళ మాస్టారు వెళ్ళిపోయారు. దేవరాజు వచ్చి, పెద్దమ్మగారు, పెదనాన్నగారు మిమ్మల్ని పైకి రమ్మంటున్నారు అన్నాడు. నేను పైకి వెళ్ళాను. అక్కడి దృశ్యం చూసి నేను ఆశ్చర్యపోయాను. మాస్టారు వేసిన పెయింటింగ్ చూసి మీ తాతగారు ఉబ్బి తబ్బిబ్బవుతున్నారు. దగ్గరికి వెళ్ళి చూశాను. రోజుల పాప చిత్రం అది. ఎవరండి ఈ పాప అని అడిగాను. ఇంకెవరు, నీ మనుమరాలు. మున్సబు నా పోలికలతో పుట్టిందని చెప్పాడుగా, గీయించాను అన్నారు. నా కళ్ళు ఆనందంతో సజలమయ్యాయి. ఆయన కూడా ఏం మాట్లాడకుండా ఉండిపోయారు. దేవరాజు చేతులు కట్టుకుని మా ఇద్దరి వైపు చూస్తూ ఉండిపోయాడు. నేను ఆయన చేతులు పట్టుకుని, ఇంత ప్రేమని ఎందుకు బలవంతంగా చంపుకుంటారు? మనిషి చంపుకోవాల్సింది పగని ద్వేషాన్ని, ప్రేమని కాదు. నా మాట విని వాళ్ళని పిలిపించండి అన్నాను. దేవరాజు కూడా, చిన్నవాణ్ణి చెబుతున్నానని అనుకోకపోతే పెద్దమ్మగారి మాట విని చెల్లాయి గారిని బావగారిని పిలిపించండి, మేనకోడలి గారిని చూడాలని నాకు ఉంది అన్నాడు. మొదటిసారి దేవరాజు మీద నాకు ప్రేమ కలిగింది. ఇతన్ని అనవసరంగా ద్వేషిస్తున్నానేమోనని బాధ కూడా కలిగింది. అప్పుడే శర్మగారు కూడా పైకొచ్చారు. మీ తాతగారికి నమస్కరిస్తూ, ఎవరీ చిత్రంలో పాపాయి అని అడిగారు. మా మనుమరాలు గారు అన్నారు తాతయ్య.
శర్మగారు ఆనందంగా ఆ పటాన్ని తదేకంగా చూసి, పాపకి హరిణి అని పేరు పెట్టండి, దుర్గా సహస్రనామాల్లో హరిణి ఈ బిడ్డకి శుభాన్ని చేకూరుస్తుంది అన్నారు. ఆ తతంగమంతా మీ చేతుల మీదనే జరుగుతుంది, అమ్మాయి గారిని పిలిపిస్తున్నాం అన్నారు మీ తాతయ్య హుందాగా. నా ఆనందానికి అవధులు లేవు. నన్ను వెళ్ళమంటారా అమ్మాయి గారిని తీసుకురావడానికి అని అడిగారు శర్మగారు. పెద్దవారు, మీకెందుకా శ్రమ, చెల్లాయి గారిని నేను తీసుకొస్తాను, అనుమతి ఇవ్వండి అన్నాడు దేవరాజు. శర్మగారు మౌనంగా ఉండిపోయారు. అవును, దేవరాజు తీసుకొస్తాడు అన్నారు మీ తాతగారు కూడా. వెంటనే అడ్రస్ తీసుకుని దేవరాజు ప్రయాణమయ్యాడు. కిందకొచ్చాక శర్మగారు, వస్తానమ్మా, ఇన్నాళ్ళకి బాబుగారి మనసు మారింది, అదే సంతోషం అన్నారు. అవునండి, అన్నీ శుభాలే జరుగుతున్నాయి. ఈ దేవరాజు కూడా మనం అనుకున్నట్లు చెడ్డవాడు కాదనిపిస్తోంది అన్నాను. శర్మగారు శుష్కమందహాసం చేశారు. అఖండ గోదావరి కూడా నాసికా త్రయంబకం దగ్గర బొట్లు బొట్లుగానే పుడుతుంది. ప్రేమ కూడా అంతే, చిన్నగా ఆవిర్భవించి మహార్ణవం అవుతుంది. కానీ ఈ అబ్బాయి చూపించే ప్రేమ రాజమహేంద్రవరం దగ్గర గోదావరిలా అఖండంగా, పాపికొండల మధ్య గోదావరిలా ఉద్ధృతంగా ఉంది. దాన్నే నటనంటారు. భద్రం తల్లి అంటూ వెళ్ళిపోయారు. నాకెందుకో మొదటిసారి శర్మగారి మాటలకి చిరాకు కలిగింది. అధిక పాండిత్యం కూడా అనుమానానికి తావిస్తుందేమో అనుకున్నాను. ఆ రోజు మా ఇద్దరికీ భోజనం సహించలేదు. నా మనస్సంతా రాబోయే నా కూతురు మనుమరాలి మీదనే ఉంది. మరోవైపు అసలు మా ఆహ్వానం మన్నించి వాళ్ళిద్దరూ వస్తారా అన్న శంక కూడా మనస్సులో పీకుతోంది. మహేశ్వరి కూడా పట్టుదలలో తండ్రి గారికి ఏమాత్రం తీసిపోదు, అదే నా భయం. క్షణాలు లెక్క పెడుతూ ఎదురు చూడసాగాను. అమ్మా అమ్మా, అమ్మాయి గారు అల్లుడు గారు వచ్చేస్తున్నారు అంటూ పరుగున వచ్చి చెప్పింది దాసి. వెంటనే హారతి సిద్ధం చేయించి ఎదురేగాను. నన్ను చూసి మహేశ్వరి బావురుమంది. చేతిలోని బిడ్డను తీసుకుని మహేశ్వరి భుజం మీద చెయ్యేసి లోపలికి తీసుకొచ్చాను. వెంట అల్లుడుగారు లోపలికొచ్చారు. నాన్నగారేరమ్మా అని అడిగింది మహేశ్వరి. గదిలో ఉన్నారు, పెద్దవారు, వెళ్ళి పలకరించిరా అన్నాను. మహేశ్వరి భర్తతో తండ్రి గదిలో అడుగుపెట్టింది. వెనక బిడ్డనెత్తుకుని నేను వెళ్ళాను. మహేశ్వరి తండ్రి కాళ్ళకి నమస్కరించింది. మీ నాన్న కూడా నమస్కరించాడు. మీ తాతగారి బెంకం సడలించడానికి నేను నిన్ను తాతగారి ఒడిలో పెట్టాను.
నిజంగానే ఆయన చిన్న పిల్లాడిలా మారిపోయారు. నిన్ను ముద్దులతో నింపేశారు. ఆ సాయంత్రం నేను పనివాళ్ల చేత వంటలు చేయిస్తూ ఉండగా మహేశ్వరి నా దగ్గరకొచ్చి, అమ్మా, మా కోసం వచ్చినబ్బాయి ఎవరు అని అడిగింది. ఎవరు, దేవరాజు గురించా? నీకు చెప్పడమే మర్చిపోయాను అంటూ జరిగిందంతా చెప్పాను. అంటే అతను నాకు అన్నగారు అవుతాడన్నమాట అంది సంతోషంగా. దేవరాజు చంద్రశేఖర్కి స్వంత బావగారిలా పనులు చేసి పెడుతూ అంటే చాలా సంతోషం వేసింది. ఎన్నాళ్లకో మా ఇంట ఆనందలక్ష్మి తాండవం చేసింది. మీ తాతగారు నీ బారసాల ఏర్పాట్లు ఘనంగా చేశారు. 101 పిండి వంటలతో ఊరంతా సంతర్పణ చేయించారు. వస్త్రదానం చేశారు. పండితుల వేదఘోష మధ్య శర్మగారి ఆధ్వర్యంలో నీకు హరిణి అని నామకరణం జరిగింది. ఆ రాత్రి మీ తాతగారు మీ నాన్నని ఉద్యోగం మానేసి ఆస్తిని చూసుకుంటూ ఇక్కడే ఉండమని బ్రతిమాలారు. ఉన్నది ఒక్క కూతురు, ఏం బావుకోవాలని దూరంగా ఉండి ఉద్యోగాలు చెయ్యాలి. ఈ ఆస్తికి మీరే వారసులు, కావాలంటే విల్లు రాసేస్తాను, నన్ను ఒంటరివాణ్ణి చెయ్యొద్దు అన్నారు మీ తాతగారు. అవును బావగారు, పెదనాన్నగారి మాట వినండి. మిమ్మల్ని చూశాక వారికి ధైర్యం వచ్చింది, మొహంలో కళ వచ్చింది. నేను ఎన్ని సేవలు చేసినా బయటవాణ్ణే అన్నాడు దేవరాజు జోక్యం చేసుకుంటూ. ఛ, అలా అనకు బాబు, నువ్వుండబట్టే కొంతలో కొంత బాధని మరిచి బ్రతికాం, ఇంకెప్పుడు బయటవాణ్ణి అనకు అన్నాను నేను. అవునన్నయ్య, నువ్వు నాకు అన్నయ్య అవుతావని తెలిసి చాలా సంతోషం వేసింది. నాకో అన్నయ్య ఉన్నాడని తెలియగానే మీ బావగారి మొహం వేలాడిపోయింది భయంతో అంది మహేశ్వరి నవ్వుతూ. పెద్దలు చెబుతున్నారు, మీ ఇష్టం అన్నాడు చంద్రశేఖర్. అంతే, ఆ రోజు మా ఇల్లు ఆనందంలో మునిగి తేలింది. చంద్రశేఖర్ మహేశ్వరి కాలువ దాటి కొబ్బరి తోటల్లో తిరిగొస్తామన్నారు ఆ రోజు. గూడు పడవ సిద్ధం చేశాడు దేవరాజు. నిన్ను నేను దగ్గర పెట్టుకుని వాళ్ళని మాత్రం పంపించాను. చీకటి పడినా రాకపోయేసరికి నాకు భయం వేసింది. దేవరాజున్నాడుగా, భయం దేనికి అన్నారు మీ తాతయ్య. అన్నంతా జరిగింది. లాకుల దగ్గర ఒడికి పడవ మునిగిపోయిందిట. మీ నాన్నని అమ్మని ప్రాణాలకు తెగించి దేవరాజు కాపాడి ఇంటికి తీసుకొచ్చాడు. నేనా మాట విని ఏడ్చేశాను. కృతజ్ఞతలతో దేవరాజు చేతులు పట్టుకున్నాను. దేవరాజు నా గుండెల్లో దేవుడైపోయాడు ఆ రోజు.
అన్నయ్య లేకపోతే మేము ఈ పాటికి శవాలుగా మిగిలేవాళ్ళం. అన్నయ్య గజ ఈతగాడు, మాకు ప్రాణభిక్ష పెట్టాడు అంది మహేశ్వరి. ఊరెళ్ళి ఉద్యోగానికి రాజీనామా ఇచ్చి ఇల్లు ఖాళీ చేసి వస్తాం అన్నారు చంద్రశేఖర్ మహేశ్వరి. పాపని నా దగ్గరే ఉంచుకుంటాను అన్నాను. సరేనంది మహేశ్వరి. వాళ్ళిద్దరినీ కాలవ దాటించొచ్చాడు దేవరాజు. నీతోనే ఆటలు పాటలు, ఆకలి కూడా మర్చిపోయాం. ఆ రోజు శర్మగారు గబగబా వచ్చి మీతో మాట్లాడాలమ్మా అన్నారు. చెప్పండి అన్నాను. ఇక్కడ కాదు, పైకెళ్దాం అన్నారు. ఇద్దరం కలిసి పైకెళ్ళాం. నిన్ను ఎత్తుకునే ఉన్నాను నేను. మీకెలా చెప్పాలో తెలియటం లేదు. మొన్న అమ్మాయిగారు అల్లుడుగారి పడవ మునిగిపోయింది ఉత్తినే కాదుట. దేవరాజు పడవకి చిల్లు పెట్టించాట, పడవవాడు చెప్పాడు అన్నారు గుసగుసగా. నేనాయన వైపు హేళనగా చూశాను. మీకేదో దెయ్యం పట్టింది పంతులు గారు, వాళ్ళిద్దరినీ రక్షించింది దేవరాజే. మొదటి నుండి మీకు దేవరాజు మీద అనుమానం అంటూ కోప్పడ్డాను నేను. మీకెలా చెప్పాలో తెలియడం లేదమ్మా అన్నారు శర్మగారు తల బాదుకుంటూ. కాసేపటిలో దేవరాజు ఏడుస్తూ వచ్చాడు. ఏం జరిగింది అన్నాను గాభరాగా. దేవరాజు జవాబు చెప్పడం లేదు, దొర్లి దొర్లి ఏడుస్తున్నాడు. కింద మీ తాతగారికి ఏం జరిగిందోనని పరిగెత్తాను. ఆయన నా వైపు అర్థం కానట్లుగా చూశారు. సరిగ్గా అప్పుడే గుమ్మంలో బండాగింది. అందులోంచి శవాలుగా మారిన మహేశ్వరి చంద్రశేఖర్లని దించి హాల్లో పడుకోపెట్టారు. కళ్ళు తిరిగి పడిపోయాను నేను. స్పృహొచ్చాక దేవరాజు ఏడుపు వినపడింది. నేను కూడా వచ్చినా రక్షించుకునేవాణ్ణి, నాకా బుద్ధి పుట్టనివ్వలేదు దేవుడు, నేను పోయినా బావుండును అని. అంతా జరిగిపోయింది. పసిగుడ్డువు నువ్వు నా చేతుల్లో మిగిలిపోయావు. మీ అమ్మ నాన్న పోయి వారం రోజులు అయ్యిందో లేదో మీ తాతగారు నిద్రలోనే ప్రాణం వదిలేశారు. నాకు ఈ లోకం చీకటైపోయింది. అందరితో పాటు పోదామన్నా కాలికి బంధంగా నువ్వు మిగిలావు. ఏం చేయడానికి పాలుపోని స్థితి. తాతగారి దినవారాలన్నీ గడిచాయి. మీ తాతగారి అస్థికలు త్రివేణి సంగమంలో కలపడానికి దేవరాజు అలహాబాదు వెళ్ళాడు. అతనే తలకొరివి పెట్టాడు. ఆ సాయంత్రం నన్ను కలవడానికి శర్మగారు వచ్చారు. కూడా మా పనివాడున్నాడు.
దుర్గమ్మ గారితో శర్మగారు ఏం చెప్పారో తర్వాయి భాగంలో విందాం. అంతవరకు సెలవు.